హలో అండి, welcome to Lucky Channel. నేను ఇవాళ అమ్మవారికి పూజ చేసుకున్నాను శుక్రవారం పూట. చూడండి, మా అమ్మవారికి నేను పూజ చేసుకున్నాను, మా వరలక్ష్మీదేవికి. ఇలా నేను ఇలా అలంకరించుకున్నాను. ఆ కలిశానికి వాటికి ఇలా అలంకరించుకున్నాను చూడండి. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మేమేదో నేను సింపుల్గా నేను ఇలా చేసుకున్నాను, ఇలా డెకరేట్ చేసుకున్నాను నేను కలిశాన్ని. ఎప్పుడు నేను ఇలాగే చేసుకుంటూ ఉంటాను సింపుల్గా. కలిసం పెట్టుకొని, అష్టలక్ష్మి చెంబు పెట్టుకొని, కలిసం పెట్టుకొని ఇలా సింపుల్గా. ఇంకా అలంకారాలు అవి అమ్మవారి చీరలు అవి ఏం కాకుండా మేము ఇలాగే మా పద్ధతిలో ఇలా చేసుకుంటూ ఉంటాను నేను సింపుల్గా. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. Thank you.